భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం వద్దిపేట నుండి పూసుగుప్ప వరకు మిషన్ భగీరథ పథకం క్రింద పైప్ లైన్లు అధికారులు వేస్తున్న సమయంలో రెండవ లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ లైన్లు పగిలిపోయి వృధాగా పోతున్న నీరు. ఇది గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్నా కానీ మిషన్ భగీరథ పైప్ లైన్ అధికారులు ఇంతవరకు పట్టించుకోకపోవడం వలనే నీరంతా వృధాగా పోయి రోడ్లకు ఇరువైపులా పెద్ద చెరువును తలపిస్తుందని రైతులు తెలిపారు. రెండవ లిఫ్ట్ ఇరిగేషన్ భూభాగంలో అరవై నుండి డెబ్బై ఎకరాల వరకు పంటలు సాగు చేశామని, లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ లైన్లు పగిలిపోవడం వలన మా పంట పొలాలకు నీరందక పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పైప్ లైన్లు మరమ్మతులు చేపించకపోతే పెట్టిన పెట్టుబడి కూడా రాదని రైతులు తలలు పట్టుకుంటున్నారు. లిఫ్ట్ ఇరిగేషన్ పైపులను మరమ్మతులు చేయాలని వెంటనే రైతులు అధికారులను కోరుచున్నారు. ఇప్పుడు రైతుల మాటల్లో విందాం. Please subscribe my channel. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తలతో మీ ముందుంటా.
నా పేరు పూవెన్ నాగేశ్వరరావు, మాది వద్దిపేట గ్రామం. మాకు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మిషన్ భగీరథ వాళ్ళు మా లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ పగలగొట్టడం వల్ల మాకు నీళ్ళు పైకి వెళ్ళక ఐదు ఆరు ఎకరాలు.
నా పేరు రాము, వద్దిపేట. మేము లిఫ్టిషన్ పగలగొట్టేశారు భగీరథ మిషన్ వాళ్ళు. వాళ్ళని అడిగితే ఇవాళ చేస్తారు రేపు చేస్తామని ఏఈ గారు వీళ్ళని అంటున్నారు. వేరే వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చేసి షికారు చేశారు, అదంతా తవ్వేసి లేదు ఇంకో నాలుగు రోజులు అవుతుంది, ఇంకో ఐదు రోజులు అవుతుంది అని ఇట్లా మమ్మల్ని భయపెట్టేశారు. లాస్ట్కి వచ్చేసరికి లేదు వాళ్ళు ఒప్పుకున్నారని సంతకాలు పెట్టించుకున్నారు. ఏం అడిగినా మాకు చేసే పరిస్థితి అయితే కనపడట్లేదు. ఈ దీనిపైన కలెక్టర్ గారు వాళ్ళపై ఏం చేసుకుంటారో మాకు తెలియదు. మాకు పంటలకు నీళ్ళు అందించేటువంటి సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటివరకు ఏమైనా భూమి పంట ఏదైనా ఎండిపోయిందండి?
మాకు ఇప్పటి వరకు అయితే వేసిన పంటలు ఎండుతున్నాయి. వాస్తవానికి అయితే మీరు చూడండి,
ఎకరానికి పెట్టుబడి ఎంత పెట్టారు?
ఎకరానికి లేదంటే పదిహేను వేల దాకా పెట్టి ఉంటాం.
ఇలానే ఎండిపోతే ఎంతవరకు నష్టపోయే అవకాశం ఉంది?
ఇట్లా ఎండిపోతే రెండు ఎకరాలకి ముప్పై నలభై వేలు కంపల్సరీ అవుతాయి. ఇప్పటికే ఒక్కొక్క కోట మందు వేసినాం, ఈ దుక్కులు కానీ ట్రాక్టర్లు కానీ కూలోళ్ళకి కానీ అన్ని విధాలుగా అయితే పదిహేను ఇరవై వేలకే వచ్చింది.